చూడండి ఫ్రెండ్స్, ఇది బుట్ట కోసం అండి. ఇప్పుడు ఇది ఈ మార్కు ఇలా డ్రా చేసుకుంటా వచ్చి చూడండి, ఇప్పుడు షేప్ మారిద్ది. ఇప్పుడు చూడండి షేప్ మారిద్ది. నేను మామూలు హ్యాండ్ కటింగ్ చెప్తే డైరెక్ట్ ఇట్లా ఇట్లా డౌన్ తీసేస్తానండి. ఇప్పుడు నేను బుట్ట కోసం షేప్ మార్చాను, మీరు గమనించండి. 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకొని ఇలా నీట్గా షేప్ ఇచ్చేసేయండి ఈ మార్కులోకే. అందరికి హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ రోజు వీడియోలో మా పాప మదర్స్ డేకి 3 చీరలు గిఫ్ట్ ఇచ్చిందండి. అందులో ఎక్కువ మంది సిస్టర్స్ అయితే ఈ వైట్ శారీ బ్లౌజ్ అయితే ఫస్ట్ కుట్టుకొని చూపించండి అక్క అని అడిగారు. అలాగే చాలా మంది సిస్టర్స్ మీ బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ కూడా చూపించండి అక్క అని అడిగారండి. ఫైనలీ ఈ రోజు అయితే వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎక్కువ మంది ఈ బ్లౌజ్ అడిగారు కాబట్టి ఈ బ్లౌజ్ కటింగ్ అను స్టిచ్చింగ్ మీతో షేర్ చేసుకుంటానండి. కాకపోతే కొలత బ్లౌజ్ అనేది వాడను ఫ్రెండ్స్, ఓన్లీ టేప్ కొలతలే, ఓన్లీ టేప్ కొలతలే. ఓన్లీ టేప్ కొలతలు అని ఎందుకు చెప్తున్నానంటే, కొలత జాకెట్ కొలతలు బెస్టా టేప్ కొలతలు బెస్టా అనే దాని మీద వీడియో అయితే చేశానండి. అది కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటది. మీకు ఒక కొలతల గురించి అయితే ఒక క్లారిటీ వస్తుందండి ఆ వీడియో చూస్తే. అలాగే ఇప్పుడైతే నేను కటింగ్ లో కానీ స్టిచ్చింగ్ లో కానీ కొలత బ్లౌజ్ పట్టనండి, ఓన్లీ టేప్ కొలతలే. టేప్ కొలతలతో నా బ్లౌజ్ కటింగ్ అనేది ఈ రోజు మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే టేప్ కొలతలు నేర్చుకుంటే మనకి ఫ్యూచర్ ఉంటుంది ఫ్రెండ్స్, ఎవరికైనా మనం బ్లౌజ్ అనేది కుట్టగలుగుతాము. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే శారీ అండి. ఇది బుట్ట చేతుల బ్లౌజ్ నేను కుట్టుకుంటుంది ఫ్రెండ్స్. బ్లౌజ్ అయితే ఇది, శారీ అయితే వైట్ శారీ అండి. మొత్తం ఇట్లా హార్ట్ సింబల్స్ వచ్చినాయి. బ్లౌజ్ అయితే రెడ్ కలర్ వచ్చిందండి. బ్లౌజ్ పీస్ అయితే సపరేట్ చేసుకున్నాము ఫ్రెండ్స్. ఇలా జారుడు చీరలు అంటే జార్జెట్ శారీస్ కావచ్చు, ఏవైనా మనకి క్రాస్ ఇలా చింపుకుంటే ఈజీగా వచ్చేసిద్దండి. అదే పట్టు శారీస్, కాటన్ శారీస్ అయితే ఇలా చింపుకోవడానికి అవకాశం ఉండదు. చూడండి ఫ్రెండ్స్, ఇంత క్రాస్ ఉందండి. క్రాస్ ఉండటం వల్ల ఏమవుద్దంటే చీర అనేది పర్ఫెక్ట్ గా కట్టుకోవటం రాదండి. క్రాస్ తీసేస్తేనే చీర అనేది కట్టుకోవడానికి బాగుంటది. అలాగే ఇటువైపు కూడా కొంగు వైపు కూడా ఒకసారి క్రాస్ తీసేస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి, నీట్ గా క్రాసులు అయితే తీసేసానండి. ఇలా క్రాస్ తీసుకోవడం వల్ల మనం శారీ కట్టుకుంటే నీట్ గా శారీ అనేది కట్టుకోవటం కూడా కుదిరిద్దండి. ఇప్పుడు నేను బుట్ట చేతులు పెట్టుకుంటున్నాను కదా ఫ్రెండ్స్, నాకైతే ఇక్కడ వేసుకునే పట్టీ అనేది వైట్ కలర్ వేసుకుంటానండి. ఆ వైట్ కలర్ కోసం ఇప్పుడు నేను క్రాస్ తీసాను కదా, ఈ క్రాస్ లోనే మనకు ఆ పట్టీలు అనేది వచ్చేస్తాయండి. ఇంకా ప్రత్యేకంగా శారీలో తీసుకోవాల్సిన అవసరం లేదు. అలా కాకుండా కొంతమంది సిస్టర్స్ అయితే అక్క మీరు ఎక్కువ శాతం శారీలో క్లాత్ అనేది హ్యాండ్స్ వేసుకుంటున్నారు కదా, చీర సరిపోతుందా అక్క అని అడుగుతున్నారండి. ఏం లేదు ఫ్రెండ్స్, చీర వచ్చి 5.5 మీటర్ ఉందనుకోండి, మనం ఒక పావు మీటర్ తీసుకున్న చీర అనేది సరిపోతుంది.
ఒకవేళ చీరే 5.25 మీటర్ వచ్చింది అనుకోండి, ఒక పావు మీటర్ తీసామనుకోండి, 5 మీటర్లు మనకి కుచ్చిళ్ళు అనేది సరిగా రావు. అలాంటప్పుడు క్రేప్ క్లాత్ దొరికిద్దండి, ఒక హాఫ్ మీటర్ అటాచ్ చేసుకుంటే శారీ అనేది సరిపోతుంది. టేప్ కొలతలు ఎందుకు బెస్ట్ అని అంటున్నానంటే, ఇప్పుడు చూడండి నాకు ఆడ ఎలాంటి కొలత బ్లౌజ్ లేదు, కానీ నేను బ్లౌజ్ అనేది కట్ చేసేస్తాను. నా బ్లౌజ్ పొడుగు వచ్చి 14 ఇంచులండి, ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటున్నాను. మొత్తం 14.5 ఇంచులు బ్లౌజ్ పొడుగు. అలాగే నా నడుము లూజ్ వచ్చి 11 నుంచి 11.5 పెట్టేసుకోవచ్చండి. 11.5 పెట్టేస్తున్నా, ఎందుకంటే ఈ 11.5లోనే నాకు చంక లూజ్ కూడా సరిపోయిద్ది అనమాట. అదేందక్క మీరు డైరెక్ట్ కొలతలు పెట్టేసుకుంటున్నారు, మాకు ఎలా అర్థమైద్ది అంటే, ఇది చూడండి ఫ్రెండ్స్, ఇంకా 2 చీరలు ఉన్నాయండి. మీకు కామెంట్ చేస్తే అవి కొలతలతో సహా చెప్తానండి, బ్లౌజ్ దగ్గర పెట్టుకొని టేప్ దగ్గర పెట్టుకొని చెప్తాను. ఇప్పుడైతే నేను ఇలా కట్ చేసుకుంటాను అని మీకు చూపించడం కోసం చూపిస్తున్నానండి. ఇది వచ్చి 14.5 ఉన్నప్పుడు ఈ చంక పొడుగు వచ్చి 8.5 పెట్టుకోవాలండి. ఎందుకంటే చాలా మంది నేను చెప్పే కొలతలు బండ గుర్తులు అవి అందరికి సెట్ కావని అంటున్నారు కదా ఫ్రెండ్స్, అందుకని మీకు డైరెక్ట్ నేను కొలతలు అనేది నేను ఏ బ్లౌజ్ పట్టలేదండి, ఏది కొలవలేదు, డైరెక్ట్ పెట్టేస్తున్నా. ఈ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ కూడా వీడియో చేస్తాను, అలాగే వేసుకొని కూడా మీకు చూపిస్తాను. సెట్ అయిందా కాలేదా మీరే చెప్పండి. ఆ బ్లౌజ్ కనుక సెట్ అయింది అనుకోండి, నేను చెప్పే కొలతలన్నీ కరెక్ట్ అని మీకు అర్థమైపోతుంది. ఒకవేళ సెట్ కాలేదనుకోండి, ఈ అక్క చెప్పేది రాంగ్ అని మీరే తెలుసుకుంటారనమాట. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, షోల్డర్ వచ్చి నాకు కూడా నెక్ అండి, నాకు కూడా 2.5 సరిపోయిద్దండి నెక్. అలాగే షోల్డర్ వచ్చి 3 ఇంచులండి. నా దగ్గర దగ్గర 34 సైజ్ అండి నడుము సైజు. నేనేం చెప్పినా నడుము సైజుని బట్టే బ్లౌజ్ కట్ చేసుకోండి అని చెప్తానండి, చెస్ట్ లూజ్ గురించి కాదు. ఎవరిష్టం వాళ్ళదండి. కొంతమంది చెస్ట్ లూజ్ గురించి చెప్తారు, కొంతమంది నడుము లూజ్ గురించి చెప్తారు. నా స్టైల్ ఏంటంటే నడుము లూజుని బట్టే బ్లౌజులు కట్ చేసుకోమని చెప్తాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చంక వైపు డబ్బా షేప్ తీసుకొని ఒక 1.25 ఇంచులకి మార్క్ చేసుకొని చంక రౌండ్ తీసేస్తున్నాను. ఇక్కడ చూడండి నెక్ డీప్, నెక్ డీప్ వచ్చేసి ఇప్పుడు ఇది 14.5 ఇంచులు కదా ఫ్రెండ్స్, నేనైతే 10.5 ఇంచులు నెక్ డీప్ పెట్టుకుంటానండి. అంటే 10.5 ఇంచులు అంటే ఇది వచ్చేసి ఒక 4.25 ఉంది దగ్గర దగ్గర. ఫ్రెండ్స్ ఇక్కడ ఎలాగైతే 2.5 పెట్టానో ఇక్కడ కూడా అదే 2.5 పెడుతున్నా. ఇటు కూడా డబ్బా షేప్ ఇచ్చేసుకొని ఇదిగోండి రౌండ్ తీసుకుంటున్నా. ఈ రౌండ్ తీసుకోవడానికి ఒక్క హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ వేసుకుందామండి. హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ వేసుకొని చక్కగా నాకు ఈ డబ్బా షేప్ లోనే రౌండ్ అనేది సరిపోయిద్దండి. కొంతమంది లావుగా ఉన్న వాళ్ళకైతే ఇక్కడ కొంచెం ఇలా క్రాస్ తీసుకోవాల్సి ఉండిద్ది. అలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు మీకు ఆ కటింగ్ కూడా చెప్తానండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, రౌండ్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ చంక లూజు సరిపోతుంది అక్క, ఈ నడుము సరిపోతుంది అంటే కరెక్ట్గా సరిపోయిద్దండి. ఇందులోనే చెస్ట్ లూజ్ కూడా వచ్చేసిద్ది. ఇప్పుడైతే కట్ చేసుకుందాము.
అంటే ఈ బ్లౌజ్ మీకు ఇలా కట్ చేసుకొని కుట్టుకుంటే నాకు అసలు సెట్ అయ్యిద్దా లేదా మీకు ఒక క్లారిటీ అండి. నేను చెప్పే వీడియో, నేను చేస్తున్న వీడియోస్ కి మీకు ఒక క్లారిటీ, అక్క కరెక్ట్ గా చెప్తుందా లేదా మనకి అంటం కోసం మీకు ఒక క్లారిటీ. చక్కగా ఇలా రౌండ్. ఫ్రెండ్స్ ఒక్కసారి వెనక పాటు చూపిస్తానండి మీకు. ఇది చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు దీన్ని బట్టి ముందు భాగం కట్ చేసుకుందాం. ఫ్రెండ్స్ ముందు భాగం కట్ చేసుకోవడం కోసం ఈ ఓపెన్స్ వైపు ఈ చంక రౌండ్ అనేది చూసుకోండి ఉండేటట్టు. ఇదిగోండి 2.25 ఇంచులు మలుచుకోమని చెప్తున్నాను కదా, నేను కూడా 2.25 ఇంచులు మలుచుకుంటున్నాను చూడండి. ఇప్పుడు ఇది 2.25 ఇంచులు ఉందా లేదా మీకు ఒకసారి టేప్ పెట్టి చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, దా కెమెరా దగ్గర బ్లర్ వస్తుందా ఫ్రెండ్స్? ఖచ్చితంగా 2.25 ఇంచులు మలిచానండి. ఇది నాకు కూడా సరిపోయిద్దండి. నేను ఎవరికైనా చెప్తుంది ఏంటంటే, ఇప్పుడు నేను కుట్టే కస్టమర్ బ్లౌజులు అన్నిటికీ 2.25 ఇంచులు మలుస్తున్నాను, వాళ్ళకి సెట్ అవుతున్నాయి కాబట్టి మీరు కూడా 2.25 ఇంచులు మలుచుకోండి సిస్టర్, మీకు కూడా సెట్ అవుతాయి అని చెప్తున్నా. నాకు ఆడ క్లారిటీ ఉందండి కటింగ్ చెప్పడానికి, అందుకోసం నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నా పెట్టుకోండి సిస్టర్ సెట్ అవుతుందని. అదే సెట్ కాలేదనుకోండి నేను చెప్పే ధైర్యం కూడా చేయనండి, ఎందుకంటే ఏమైనా మిస్టేక్స్ వస్తే మీరు కూడా అనుకుంటారు కదా సిస్టర్ మంచిగా చెప్పలేదని. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ ముందు నెక్ కాడికి వచ్చేసరికి నేనైతే 5.5 పెట్టుకుంటానండి. ఈ 5.5లో సేమ్ వెనక నెక్కుకి ఎలా అయితే 2.5 విడుతు తీసుకున్నామో అలాగే 2.5 ఇక్కడ ఒక డబ్బా లైన్ డ్రా చేసుకున్నాం. ఇదిగోండి ఇప్పుడు వెనక పాటుతో పని అయిపోయింది. చక్కగా ఈ డాట్లన్నీ ఒక్కసారి ఇలా రౌండ్ గా మార్కేసుకొని ఇప్పుడు చూడండి చంకలు వద్దేస్తున్నా. ఈ మూల కాడికి వచ్చేలా ఒక పావించి లోపలికి మార్కు వేసుకొని ఇలా. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నెక్ 5.5 తీసుకున్నాను కదండి, ఒక్క హాఫ్ ఇంచ్ ఇలా మార్కు చేసుకొని లోపలికి ఇక్కడ నుంచి ఇలా ఫ్లాట్ గా రానిచ్చి మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా ఫ్లాట్ గా రానిచ్చి రౌండ్ తీసేయటమే. ఫ్రెండ్స్ పర్ఫెక్ట్ రౌండ్ వచ్చిద్దండి. వి షేప్ అస్సలకే రాదు, చంక వైపు పీకినట్టు అస్సలకే రాదు. ఇప్పుడు ఎంత మటుకు ఓకే. అక్క ఈ క్రాస్ ఎంత తీస్తారు, మీ దగ్గర కొలత బ్లౌజ్ లేదు కదా. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నేను ఎవరికైనా ఏం చెప్తున్నానంటే ఇక్కడ నుంచి 1.5 ఇంచులు ఖచ్చితంగా మార్క్ చేసుకోమని చెప్తున్నా. ఎందుకంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచు కుట్టుకుపోయిద్దండి, ఇక్కడ వేసే డాట్కి ఒక హాఫ్ ఇంచు పోయిద్ది, ఇక్కడ క్రాస్ చేస్తాం కదా అందుకోసం ఒక హాఫ్ ఇంచు, మూడింటికి కలిపి 1.5 ఇంచులు మార్క్ చేసుకుంటే డైరెక్ట్ సరిపోతుందండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను ఇక్కడి నుంచి 3.5 ఇంచులు ఎక్స్ట్రా తీసుకుంటున్నా. ఇదేందక్క మీ బ్లౌజ్ కంటే 3.5 ఇంచులు తీసుకున్నారు, మేము అందరికి ఎలా పెట్టుకోవాలక్క, ఒకవేళ ఇలా కట్ చేసుకునే పని అయితే మేము ఎలా మార్క్ చేసుకోవాలి? ఇక్కడి నుంచి చూడండి ఫ్రెండ్స్, నేను 2 ఇంచులకి మార్క్ చేశా. కింద నుంచి చూసుకుంటే 2 ఇంచులకు మార్క్ చేశా. ఒకవేళ చెస్ట్ ఎక్కువ ఉందనుకోండి, మీరు 1 ఇంచు ఇట్లా 1 ఇంచు 1.25 ఇంచులు కూడా మార్క్ చేసుకోవచ్చు. అలా కాకుండా చెస్ట్ మిడిల్ చెస్ట్ ఉందనుకోండి 1.5 వరకు మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు నాకైతే 2 ఇంచులు సరిపోయిద్దండి కరెక్ట్గా. చూడండి ఫ్రెండ్స్, చక్కగా 7 నుంచి క్రాస్ తీసుకోవటమే. ఇక్కడ తీసుకున్న క్రాస్ని బట్టి ఉండిద్దండి మనము బ్లౌజు ముందు ఫిట్నెస్. నాకు ఎక్కువ బ్లౌజులు వచ్చేది కూడా ముందు పార్ట్ అనేది బాగా కుడతాననే నాకు గిరాక్ కూడా ఎక్కువ వస్తుందండి. వేరే ఊర్ల నుంచి కూడా పంపిస్తుంటారు ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ముందు పార్ట్ మార్కింగ్ అయిపోయింది, కట్ చేసేస్తున్నా. ఫ్రెండ్స్ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ 1 ఇంచ్ అయినా మార్క్ చేసుకోవచ్చు, 1.5 అయినా చేసుకోవచ్చు, 2 కంటే పైకి చేసుకోమాకండి. ఎందుకంటే ఈ భాగం అనేది పైకి వచ్చేస్తుంది. ఈ కొలతలు అనేవి మనకి 1 ఇంచు నుంచి 2 ఇంచుల వరకే ఉంటది, అది చెస్ట్ని బట్టి. అది మనం కట్ చేయంగా కట్ చేయంగా ఎక్స్పీరియన్స్ వచ్చేసిద్దండి. ఫ్రెండ్స్ చూడండి ముందు భాగం ఎంత బాగా వచ్చిందో. ఫ్రెండ్స్ మీకు ఇంకొక విషయం చెప్పాలండి, నార్మల్ బ్లౌజ్ ఇచ్చి బోట్ నెక్ కుట్టమంటే కుట్టగలుగుతాము. బోట్ నెక్ బ్లౌజ్ ఇచ్చి నార్మల్ బ్లౌజ్ కుట్టమంటే అసలు కొలతలు ఎలా తీసుకోవాలి, అది కూడా మీకు ఒక వీడియో నేను చేస్తానండి. ఎందుకంటే సాదా రౌండ్ నెక్ బ్లౌజ్ ఇచ్చి బోట్ నెక్ పెట్టమంటే ఆ కొలతలు వేరు కాబట్టి మనం పెట్టుకోగలుగుతాం. అదే బోట్ నెక్ ఇచ్చారనుకోండి, ఇప్పుడు చూడండి ఇది బోట్ నెక్ బ్లౌజ్, నెక్ మీదకు ఉంది, వెనక డ్రాప్ షేప్ ఉంది. అలా కాకుండా వాళ్ళు ఈ బ్లౌజ్ ఇచ్చి రౌండ్ నెక్ పెట్టి షేపులు పెట్టి కుట్టమంటే ఆ కొలతలు ఎలా తీసుకోవాలో తెలియదండి. ఆ కొలతలు ఎలా తీసుకోవాలో కూడా నేను చెప్తాను ఫ్రెండ్స్, ముందు ముందు వీడియోలో చెప్తానండి. ఓకే, ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాం. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, నేను మీకు బుట్ట చేతులు పెట్టుకుంటున్నాను అని చెప్పాను కదండి. అలా కాకుండా నార్మల్ చేతులు అనుకోండి, ప్లెయిన్ చేతులు ఇలా 4 మడతలు వేసుకొని కట్ చేసుకుని సరిపోయిద్ది. ఇప్పుడు మనం బుట్ట చేతులు కాబట్టి మనకి గేర్ అనేది ఈ లెంత్ అనేది ఎక్కువ కావాలి. ఇలా మడత వేసుకోండి.
ఇలా మడతేసుకొని చూడండి ఫ్రెండ్స్, మనకి హ్యాండ్ హైట్ ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చండి. ఇక్కడ చూడండి, నేనైతే పొట్టిగానే వేసుకుంటానండి, కాకపోతే కొంచెం హ్యాండ్స్ పొడుగు వేసుకోండి అక్క, మీకు బాగుంటాయి అని చెప్తున్నారండి సిస్టర్స్. మీ మాట నేను తీసేయను సిస్టర్స్, మీరు చెప్పినట్టే వింటానండి. ఇదిగోండి కొంచెం హైట్ ఎక్కువే మలుస్తున్నాను. ఇప్పుడు ఇది మొత్తము దగ్గర దగ్గర 8 ఇంచులు ఉందండి. ఇలా 8 ఇంచుల వరకు మలుచుకున్న తర్వాత ఇక్కడ ఈ జాయింట్ అనేది సపరేట్ చేసేద్దాము. బుట్ట చేతులు అంటే చాలా ఈజీగా కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్, అవేం పెద్ద కష్టం కాదండి. సింపుల్ కటింగ్, సింపుల్ స్టిచ్చింగ్ కూడా సింపులేనండి. ఇప్పుడు హ్యాండ్ హైట్ వచ్చి 5 ఇంచులు తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇది ఈ లెంత్ హ్యాండ్ లూజ్ వచ్చేసి దగ్గర దగ్గర 12 ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ కూడా హైట్కి 5 ఇంచులు తీసుకుంటున్నా. ఈ 5 ఇంచుల్లోంచి ఈ 5 ఇంచులు హ్యాండ్ హైట్ ఉంటే మనం చంకడౌన్ ఎంత తీసుకోవాలండి, 2.5 తీసుకోవాలి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ 2.5కి లైన్ వేసేసా. ఇప్పుడు ఇది మనం నార్మల్ జాకెట్కి పెట్టే మార్కు ఈ షేప్ అనేది. ఇప్పుడు మనం బుట్ట కోసం ఎక్స్ట్రా తీసుకోవాలి. నాకు పెద్దగా బుట్ట లేవటం ఇష్టం ఉండదండి, అందుకని నేను ఒక 2 ఇంచులు మాత్రమే ఎక్కువ తీసుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇది బుట్ట కోసం అండి. ఇప్పుడు ఇది ఈ మార్కు ఇలా డ్రా చేసుకుంటా వచ్చి చూడండి, ఇప్పుడు షేప్ మారిద్ది. ఇప్పుడు చూడండి షేప్ మారిద్ది. నేను మామూలు హ్యాండ్ కటింగ్ చెప్తే డైరెక్ట్ ఇట్లా ఇట్లా డౌన్ తీసేస్తానండి. ఇప్పుడు నేను బుట్ట కోసం షేప్ మార్చాను, మీరు గమనించండి. 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకొని ఇలా నీట్గా షేప్ ఇచ్చేసేయండి ఈ మార్కులోకి. ఇదిగోండి, ఈ మాత్రం తీసుకుంటే సరిపోయిద్దండి బుట్టకి. ఇప్పుడు మనం బుట్ట ఎక్కడి నుంచి ఎక్కడికి పెట్టుకోవాలి అంటే బుట్ట కుచ్చులు ఫ్రిల్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా డౌన్ అవుతుంది చూసారా, ఇలా డౌన్ అయ్యే కాడ ఇక్కడ 2 ప్లేస్ లో 3 ఇంచులు కూడా పెట్టుకోవచ్చు అండి. మనకు బుట్ట పైకి లేవాలనుకుంటే. నాకు అంత లేవటం అనేది ఇష్టం ఉండదు ఫ్రెండ్స్. ఈ షేప్ తిరిగే కాడ మార్క్ ఇవ్వండి, దీనికి స్ట్రైట్ గా ఏడొక మార్క్ ఇచ్చేసేయండి. ఇది మనం ప్రిల్స్ పెట్టుకోవడానికి క్లాత్ అనమాట. ఫ్రెండ్స్, మీకు కుచ్చులు ఎక్కువ కావాలన్నా ఇక్కడ వరకు కూడా పెట్టుకోవచ్చండి. ఇక్కడ వరకు పెట్టుకున్నా కూడా మనకి కుచ్చులు ఎక్కువ వస్తాయి. నేనైతే ఇంత అయితే పెట్టుకున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది.
ఇప్పుడు నడుం బెల్ట్ అండి, ఇది 1 ఇంచు నుంచి 1.25 ఇంచులతోటి కట్ చేసుకోవచ్చండి. ఈ నడుం బెల్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడు షేప్ పట్టీలండి. మన దగ్గర కొలత బ్లౌజ్ లేదు, కానీ ఇక్కడ షేప్ పట్టీలు కట్ చేయాల. ఎలా చేయాలి చూడండి ఫ్రెండ్స్, వెరీ సింపుల్ అండి. ముందు భాగం తీసుకోండి, ముందు భాగం తీసుకొని టేప్ తీసేసుకోండి. ఈ లెంత్ ఎంత ఉందో కొలుచుకోండి. దగ్గర దగ్గర 12.5 ఇంచులు ఉందండి. ఇదిగోండి, ఒక్క గీత ఎక్కువ ఉంది, అదేం కాదండి, దగ్గర దగ్గర 12.5 ఇంచులు ఉంది. ఈ 12.5 ఇంచుల్లో నుంచి 1 ఇంచు తీసేసేయండి. తీసేసి 11.5 ఇంచులు మార్కు చేసుకుందాం. హైట్ అండి, షేప్ బెల్ట్ హైట్. ఈ హైట్ వచ్చేసి మనం 3 ఇంచుల నుంచి 3.5 ఇంచుల వరకు తీసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే 3 ఇంచులు తీసుకుంటున్నానండి. అలాగే ఇటు నడుము వైపు, ఈ నడుము వైపు 3 ఇంచుల నుంచి 2.5 ఇంచులు తీసుకోవచ్చండి. నేను ఇటు 3 తీసుకున్నాను కాబట్టి హాఫ్ ఇంచు తగ్గించేసి 2.5 ఇంచులు తీసుకుంటున్నా. కుట్టేసరికి నాకు ఇటు 2.5 ఇటు 2 ఇంచులు వచ్చిద్దండి, సరిపోతుంది ఎవరికైనా ఓకే ఈ హైట్. లేదు షేప్ బెల్ట్ పెద్దగా కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ 3.5 తీసుకోండి, ఇక్కడ 3 ఇంచులు తీసుకోండి, ఓకే. ఇంకా అంతకంటే పెద్దగా వద్దండి. ఈ కొలతలు అనేది సరిపోతాయి ఫ్రెండ్స్. నేను బుట్ట చేతులు పెట్టుకుంటున్నాను కాబట్టి నాకు క్లాత్ ఎక్కువ మిగలలేదండి. షేప్ బెల్ట్లు ఇక్కడ ఏడ మార్కింగ్ ఇంకొకటి ఏడ అతుకు పడిద్దండి, కొంచెం అడ్జస్ట్ చేసేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ పక్కకేసేస్తానండి, ఎందుకంటే నేను ఎక్కువ పైపింగ్ వేసుకుంటాను వైట్ కలరు. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి జాకెట్ ఎంత క్రాస్ వచ్చిందో. ఈ క్రాస్ వచ్చిన దాన్ని ఇక్కడ సమానంగా ఇలా పట్టుకొని ఫస్ట్ వెనక పాటు తీసేస్తున్నానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, వెనక పాటు తీసేస్తున్నాను. కొంతమంది సిస్టర్స్ అంటే కొంతమంది చాలా మంది సిస్టర్స్ శారీలో బ్లౌజ్ పీస్ చిన్నగా వస్తే పెద్ద సైజ్ బ్లౌజ్ ఎలా కుట్టాలక్క అని అడుగుతున్నారండి. అది కూడా ఒక వీడియో చేస్తాను ఫ్రెండ్స్, ప్రతి ఒక్క వీడియో చేస్తానండి, కాకపోతే కొంచెం లేట్ కావచ్చు. ఇటు కస్టమర్లకి టైంకి బ్లౌజులు అందియాలండి, అలాగే వీడియోలు కూడా మీకు నేను చేయాలి, చేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి వెనక పాటు. ఇప్పుడు ఈ జార్జెట్ క్లాత్ కదండి, నేను మిషన్ మీద అస్సలకే జాయింట్ వేయనండి, గమ్ముతోటి జాయింట్ వేసుకుంటాను. ఇప్పుడు వెనక పార్ట్ అయిపోయింది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ముందు పార్ట్ తీసుకుందాం. ఈ ముందు పార్ట్ కంటే కూడా, ముందు పార్ట్ తీసుకునే కంటే ముందు హ్యాండ్స్ తీసేద్దామండి ఫ్రెండ్స్. ఇదిగోండి హ్యాండ్స్ తీసేస్తున్నాను.
ఇక్కడ ఒకసారి ఈ జాయింట్ తీసేస్తానండి. సాయి అల్లరి చేయకు, కాసేపు ఆగమ్మా. ఇప్పుడు ముందు భాగాలు తీసుకుందామండి. చూడండి క్లాత్ అంతా క్రాస్ క్రాస్ ఉంది ఫ్రెండ్స్. ఇందులోనే అడ్జస్ట్, కస్టమర్ బ్లౌజ్ ఇచ్చినా కూడా మనం ఇలాగే అడ్జస్ట్ చేసుకోవాలండి ఫ్రెండ్స్. చూడండి ఇదిగోండి ఇలా ఇక్కడ క్రాస్ అయితే వేసుకున్నాను. ఎక్కడైనా సరే మనం క్రాస్ తిరిగే కాడే వేసుకోవాలండి. స్ట్రైట్ పీస్కి వెళ్ళి వేసామనుకోండి బ్లౌజ్ అనేది ఖరాబ్ అయ్యిద్ది. ఉన్నంతలో మనం ఎక్కువ క్లాత్ ఉందనుకోండి, మనం మెయిన్ క్లాత్ ఎక్కువ ఎక్కువ కట్ చేసుకోవచ్చు. తక్కువ క్లాత్ ఉన్నప్పుడు ఆడికాడే అడ్జస్ట్ చేసి కటింగ్ అయితే చేయాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నాకైతే ఇది ఇప్పుడు అక్కడికక్కడికే ఉందండి, కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు వెనక భాగం ముందు భాగం హ్యాండ్స్ తీసేసాను కదా. ఇప్పుడు వీటిల్లో స్ట్రైట్ గా ఏదన్నా పీస్ వస్తేనేమో షేప్ పట్టీలు స్ట్రైట్ కట్ చేస్తానండి, లేదంటే అతుకు వేసుకున్న తర్వాత షేప్ పట్టీలు అనేది తీసుకుంటాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ వైట్ అనేది ఇక్కడ పట్టి బుట్ట చేతులకి ఇప్పుడు ఈ చిన్న పట్టి వచ్చింది కదండి, దీనికంటే కొంచెం పెద్ద పట్టి వేసుకుంటాను, బాగుండిద్ది బ్లౌజు. ఓకే ఫ్రెండ్స్, కటింగ్ అయితే అయిపోయిందండి. డైరెక్ట్ ఇంకా స్టిచ్చింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. స్టిచ్చింగ్ వీడియోలో కూడా నేను కొలత బ్లౌజ్ అనేది సైడ్ జాయింట్లు కూడా నేను ఉపయోగించనండి. డైరెక్ట్ టేపు బట్టి కొలతలతోటే బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ పూర్తి అయిపోతుంది. మీకు శారీ బ్లౌజ్ రెండు కట్టుకొని కూడా ఎలా వచ్చింది అనేది మీకు నేను చూపిస్తానండి. టేపు కొలతలు నేర్చుకోమనేది ఇందుకే ఫ్రెండ్స్. టేపు కొలతలతో మనకి చాలా ఉపయోగాలు ఉంటాయండి. కొలత బ్లౌజ్ అనుకోండి, వాళ్ళు మంచిగా సెట్ అయిన బ్లౌజ్ ఇస్తే ఓకే, సెట్ కాని బ్లౌజ్ ఇచ్చారనుకో మనకి కొలత కటింగ్ అనేది ఎలా చేసుకోవాలో అర్థం కాదు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి నేను ఇచ్చే సలహా ఏంటంటే కొలత టేప్ బ్లౌజ్ కొలతలతో పాటు టేప్ కొలతలు కూడా ఖచ్చితంగా నేర్చుకోండి. ముఖ్యంగా బిగినర్స్ ఖచ్చితంగా నేర్చుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో కలుసుకుందాం అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక స్టిచ్చింగ్ వీడియోలో అండి, స్టిచ్చింగ్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.